మరి వారికి మరి ఇక్కడ తెలిసినటువంటి ఫ్లెక్సీలను కూడా తనే ఏర్పాటు చేయించారు. మరి వారికి సంపూర్ణ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు, ఈ పాలిటిక్స్లో తను అనుకున్న కోరిక తీర్చే విధంగా మేఘరాజ్ శర్మ గారు తనకు గట్టి ఆశీస్సులు ఆ కృష్ణ పరమాత్మ ఇవ్వాలని చెప్పి ఆ అవసర రూపేణ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. గోపాల కృష్ణ భగవానికి. మరొక సహాయకర్త శ్రీ కొండ వీరశేఖర్ గుప్తా గారు, వారు కూడా మేము వెళ్ళగానే ఇరవై ఐదు వేల రూపాయలు భరించారు. వారు సతీ సమేతంగా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి ఆశీస్సులు అందించవలసిందిగా మేఘనా శర్మ గురుస్వామి గారిని కోరుతున్నాం. ధన్యవాదాలు కొండ వీరశేఖర్ గుప్తా దంపతులకు. మురికి.